రైతులు వంద శాతం ఎరువులు వేసినప్పుడు నత్రజని కానీ, భాస్వరం కానీ, పొటాషియం కానీ వాటి యొక్క సామర్థ్యం అంటే వినియోగించుకునే సామర్థ్యం మన భూమి యొక్క లక్షణాల మీద ఆధారపడి ఉంటుంది. అంటే మీరు ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే పురాతన కాలంలో అంటే పంతొమ్మిది వందల ఎనభై ఆరు వరకు హరిత విప్లవం వచ్చే ముందంతా మన రైతు సోదరులందరూ వరికి ముందు పశుగ్రా మన గ్రీన్ మెన్యూర్ క్రాప్స్ కానీ లేకపోతే పెసలు కానీ మినుములు కానీ అలుక్కుని తర్వాత ప్రధాన పంట అయిన వరి వేసుకునేవారు. ఎందుకంటే గాలిలో డెబ్బై ఎనిమిది శాతం నత్రజని ఉంటుంది. అవి వివిధ రకాలైన సూక్ష్మజీవులు మాత్రమే ఉపయోగించగలుగుతాయి. మొక్కలు కానీ మనుషులు కానీ ఆ డెబ్బై ఎనిమిది శాతం నత్రజనిని ఉపయోగించుకోలేవు. కాబట్టి పురాతన కాలంలో అంటే మన తాత ముత్తాతలందరూ తప్పకుండా ప్రధాన పంట వేసే ముందు మనకి పచ్చిరొట్ట ఎరువులు వేసుకునేవారు. కానీ ఇప్పుడు మనకి సమయం లేదు. అలాగే అందరు రైతుల దగ్గర మనకి పశువుల ఎరువు దొరకట్లేదు. కాబట్టి రైతు సోదరులందరూ మనం ప్రతిరోజు మన ప్రజల యొక్క సంఖ్య పెరుగుతుంది, అలాగే మనం పండించే భూమి తగ్గిపోతుంది. కాబట్టి తక్కువ పొలంలో ఎక్కువ పంట తీయాలి కాబట్టి మనం రసాయన ఎరువులు వాడటం మొదలుపెట్టాం. కానీ విధిగా మనము వంద నుంచి నూట యాభై శాతం వరకు లేకపోతే రెండు వందల శాతం వరకు ఈ రసాయన ఎరువులు వేసుకున్నట్లయితే మన భూములు ఇంకా ఒక ఐదు నుంచి పది తరాల వరకు మన పిల్లలు పండించుకోలేరు. కాబట్టి రైతు సోదరులు గమనించాల్సింది ఏంటంటే ఇక్కడ తప్పనిసరిగా మీరు ఇరవై ఐదు శాతం అంటే మినిమం పది నుంచి ఇరవై ఐదు శాతం తప్పనిసరిగా సేంద్రియ ఎరువులు వాడాలి. అది విధిగా వాడాలి. ఎందుకంటే మన అందరికీ కరోనా వచ్చిన తర్వాత ఏం తెలిసిందంటే మూడు పూట్ల అన్నం తింటే సరిపోదు, దాంతోపాటు మనం ఏం తినాలి, ప్రోటీన్ తినాలి. అప్పుడే మనకి మనందరం ఇప్పుడు మంచిగా ఉన్నామంటే మనం కరోనాను తప్పించుకుని బ్రతుకున్నాం కాబట్టి. అలాగే మన భూములను కూడా మనం కాపాడుకోవాలి, లేకపోతే మీ పిల్లలందరూ వ్యవసాయం చేయలేరు. కాబట్టి మీరు విధిగా ఏం చేయాలంటే ఇరవై ఐదు శాతం సేంద్రియ ఎరువులను వాడుకోవడం అలవర్చుకోవాలి. అది విధిగా చేయాలి ప్రతి రైతు. ఆ విధానంలో మనం మాట్లాడుకునేది ఏంటంటే జీవన ఎరువులు అనేవి ఇవి ప్రకృతిలో దొరికేవి మాత్రమే, అంటే మన భూముల్లో నుంచే ఉండే ఉపయోగకరమైన సూక్ష్మజీవులు. మనం ఆహారం తీసుకున్నప్పుడు మనకి జీర్ణక్రియ మంచిగా జరిగితే మనకు శక్తి వస్తుంది. ఒకవేళ మనకి జీర్ణక్రియ మంచిగా జరగలేదనుకోండి ఏమవుతుంది, వాంతులు అయితే లేకపోతే విరోచనాలు అవుతాయి, అప్పుడు మనకేమి శక్తి రాదు. అలాగే భూమిలో కూడా మీరు వంద శాతం ఎరువులు వేసినప్పుడు వంద శాతము మొక్క తీసుకోవాలి అంటే తప్పనిసరిగా ఉపయోగకరమైన సూక్ష్మజీవులు ఉండాలి. ఆ ఉపయోగకరమైన సూక్ష్మజీవులు ఏంటంటే నత్రజనిని స్థిరీకరిస్తాయి. అలాగే మన భూమిలో మనం వంద శాతం భాస్వరాన్ని వేసినప్పుడు ఆ భాస్వరం ఎనభై శాతం భూమిలోనే ఉండిపోతుంది, ఇరవై శాతం మాత్రమే మొక్క తీసుకుంటుంది. అంటే వినియోగ సామర్థ్యం చాలా తక్కువ ఉంటుంది భాస్వరానికి. కానీ మన రైతులు భూమిలో ఎరువు వేసేటప్పుడల్లా డిఏపి వేస్తారు, లేకపోతే కాంప్లెక్స్ ఎరువులు. కాంప్లెక్స్ ఎరువులు అంటే మూడు పంతొమ్మిదిలు, మూడు పదిహేళ్ళు ఇలా వేయడం వల్ల ఏమవుతుందంటే మన భూమిలో ఎక్కువ భాస్వరం కరగని స్థితిలోకి వెళ్ళిపోయి మొక్కకు అందదనమాట. కానీ ఇక్కడ మన శాస్త్రవేత్తలు చెప్పేది ఏంటంటే సాయిల్ సైన్స్లో మనం టెస్ట్ చేస్తే మన తెలంగాణ ప్రాంతంలో మన భూముల్లో మధ్యస్థం నుంచి ఎక్కువ శాతం వరకు భాస్వరం ఉంది, అలాగే మధ్యస్థంగా పొటాషియం ఉంది. కానీ మొక్కకి ఎందుకు అందట్లేదంటే అది కరగని స్థితిలో శుద్ధలాగా ఫామ్ అయిపోయింది. కాబట్టి రైతు సోదరులు తప్పనిసరిగా ఏ పంట వేసుకున్నా, మీరు కూరగాయల పంటలు వేసుకున్నా, అలాగే ప్రధాన పంటలైన పత్తి కానీ, వరి కానీ, మొక్కజొన్న కానీ, ఇంతకుముందు మనం మాట్లాడుకున్నట్లు చిరుధాన్యాలు కానీ, ఏ పంట వేసుకున్నా తప్పనిసరిగా విత్తన శుద్ధి ద్వారా మీరు ఈ సూక్ష్మజీవుల్ని మనం ఎకరానికి పావు కిలో నత్రజని స్థిరీకరించేవి, భాస్వరం కరిగించేవి, పొటాషియం కరిగించేవి ఏదైనా పావు కిలో విత్తన శుద్ధి చేసి విత్తుకున్నట్లయితే మీకు చాలా లాభదాయకంగా ఉంటుంది. అలాగే మనకి కంది, పెసర, మినుములో ఇంతకుముందు మన ప్రధాన శాస్త్రవేత్త డాక్టర్ జగన్మోహన్ రావు సార్ మాట్లాడినప్పుడు చెప్పారు, సమతుల్యమైన ఆహారం మనం కందిలో కానీ, పెసరలో కానీ, మినుములో కానీ ఇవ్వాలి అంటే రైజోబియం అనేది చాలా మంచి సూక్ష్మజీవి అనమాట. కాబట్టి విధిగా మనం కంది, పెసర, మినుము విత్తుకునే రైతులు తప్పనిసరిగా మీరు ఒక పావు కిలో భాస్వరాన్ని కరిగించే సూక్ష్మజీవిని, ఒక పావు కిలో రైజోబియంని విత్తన శుద్ధి చేసుకున్నట్లయితే మీ భూమిలో రైజోబియం యొక్క సంఖ్య పెరిగి గాలిలో ఉన్న నత్రజని మీ మొక్కల్లో స్థిరీకరించబడుతుంది.